గుండెకు టచ్, జుంబాతో ఫిట్, అదిరేట్టు డాన్స్ మీరేస్తే జుంబారే అజుంబరే. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
ప్రశాంత్ నీల్ ఇప్పుడు ఈ పేరు తరచూ వినిపిస్తోంది. ఒకసారి ఎన్టీఆర్తో మూవీ అంటాడు, మరోసారి సలార్ సీక్వెల్ అంటాడు, ఇంకోసారి అజిత్కు వెళ్ళి కథ చెప్పారు అంటారు. ఏ విధంగా చూసినా ప్రశాంత్ నీల్ నేమ్ ఇప్పుడు సెన్సేషన్కు మారుపేరుగా మారింది.
ఒక్కో దర్శకుడు ఒక్కో విధంగా హీరోయిజం ఎలివేట్ చేస్తాడు. ఆ ఎలివేషన్స్ కు తగ్గట్లే ఆ సినిమా కలెక్షన్స్ ఉంటాయి. ప్రశాంత్ నీల్ ఈ సీక్రెట్ ను తెలుసుకున్నాడు. అందుకే రాజమౌళి తర్వాత ఆ స్థాయిలో హీరోయిజం ను ఎలివేట్ చేస్తున్న డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్నాడు. కేజీఎఫ్ సిరీస్, ఆ తర్వాత సలార్ సినిమాలతో ప్రశాంత్ నీల్ ఇప్పుడు ఇండియాలోనే మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్స్ లిస్ట్ లో చేరిపోయాడు. పైగా ప్రశాంత్ నీల్ సినిమాటిక్ యూనివర్స్ అనే కాన్సెప్ట్ తో ఈ దర్శకుడు ముందుకు వెళ్లటం బాగా కలిసి వస్తోంది. ఆల్రెడీ కేజీఎఫ్ కథలో రాకీ బాయ్ హీరోగా కనిపిస్తున్నాడు. ఇప్పుడు ఇదే కథలోకి ఎన్టీఆర్ ను, ప్రభాస్ ను, అజిత్ ను తీసుకొస్తున్నాడనే ప్రచారం బాగా జరుగుతోంది. కేజీఎఫ్ త్రీలో ఈ నలుగురు హీరోలు కనిపిస్తారనే టాక్ వినిపిస్తోంది. మరోవైపు తక్కువ సమయంలోనే సౌత్ ఇండియా టాప్ స్టార్స్ అందరితో వర్క్ చేసిన రికార్డును కూడా ప్రశాంత్ నీల్ అందుకోనున్నాడు. ఒకవేళ అజిత్ తో మూవీ లాక్ అయితే ఈ రేర్ రికార్డ్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే ఓన్ ఇండస్ట్రీలో యష్ తో కేజీఎఫ్ సిరీస్ తెరకెక్కించాడు. ఇలా సలార్ కోసం ఇటు టాలీవుడ్ హీరో ప్రభాస్ తో, అలాగే మాలీవుడ్ టాప్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్తో వర్క్ చేసినట్లయింది.